బాల్కొండ కాన్స్టిట్యున్సీలో భీమ్గల్ మున్సిపాలిటీ పరిధి కొన్ని గ్రామాలు బీఆర్ఎస్ పక్షాన అభ్యర్థి ప్రశాంత్ రెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు ఈరోజు ఇక్కడ కాంటెస్ట్ చేస్తుండ్రు. మంత్రి గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నడూ కూడా ఊహించని రీతిలో ఇక్కడ డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయడం జరిగింది. చెక్ డ్యామ్లు కానీ, బాల్కొండ కాన్స్టిట్యున్సీ రోడ్ల విషయంలో కానీ, అగ్రికల్చర్ విషయంలో కానీ, ఎలక్ట్రిసిటీ విషయంలో కానీ, ట్రాన్స్ఫర్ విషయంలో కానీ అన్ని రకాలుగా అన్ని ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎంతగానో రాష్ట్రంలో చాలా గొప్పగా పనిచేయడం జరిగింది. ఈరోజు బీఆర్ఎస్ తరఫున ప్రశాంత్ రెడ్డి గారు కాంటెస్ట్ చేయడం ఇక్కడ ఉన్న ప్రజలకు అదృష్టంగా నేను భావిస్తున్నాను. మంచి వ్యక్తి, అందరిని కలుపుకోపోయే వ్యక్తి, డెవలప్మెంట్ను అత్యధికంగా చేసే వ్యక్తి. ఈ బాల్కొండ కాన్స్టిట్యున్సీ ఇప్పుడు నిజామాబాద్ జిల్లాలోనే మొట్టమొదటి కాన్స్టిట్యున్సీ, రాష్ట్రంలో చెప్పుకోదగ్గ కాన్స్టిట్యున్సీ అంటే బాల్కొండ కాన్స్టిట్యున్సీని బాగా అభివృద్ధి చేశాడు, పని చేశాడు. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా ఓటు అడిగే హక్కు ఆయనకున్నది. కాబట్టి ఓటు అడుగుతుండు, అడగడమే కాదు ప్రజలు కూడా ఆయనను అభిమానించి ఆయన ఎక్కడ చూసినా ఏ గ్రామానికి వెళ్ళినా తండోపతండాలుగా ప్రజలు వచ్చి ఆయన ధైర్యపరుస్తూ ఉండ్రు, ఆరతలు ఇస్తుండ్రు, మేము నీకు సపోర్ట్ ఉంటామని ప్రశాంతన్నను ఎంతగానో మెచ్చుకుంటుండ్రు. కాబట్టి ఖచ్చితంగా ప్రశాంత్ అన్న పెద్ద మెజార్టీతోని బాల్కొండ కాన్స్టిట్యున్సీలో పెద్ద మెజార్టీతోని గెలిచి మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఏదైతే సహకారిగా ఉన్నాడో, ఏదైతే రాష్ట్రంలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాల్లో ముఖ్యమంత్రి గారు చేసిన, కేసీఆర్ గారు చేసిన ఇంత మన మంత్రి వాళ్ళకు చాలా సపోర్ట్గా ఉంది. ఏది ప్రపోజల్ పెట్టినా ముఖ్యమంత్రి ఎన్నడూ కూడా కాదనకుండా సొంత బిడ్డలాగా చూసుకుంటూ ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. నేను ఈ ప్రాంతంలో ఈ కాన్స్టిట్యున్సీలో అన్ని మండలాలు తిరుగుతున్నాను. ఈరోజు భీమ్గల్ మండలంలోకి రావడం జరిగింది. ఖచ్చితంగా ప్రశాంతన్న చేసిన దానికి ఖచ్చితంగా మంచి రిజల్ట్ ఉంటుంది, మంచి మెజార్టీతో గెలుస్తాడని చెప్పి కోరుతూ ఈ ప్రజలు బాల్కొండ కాన్స్టిట్యున్సీ ప్రజలు చాలా గొప్పవాళ్ళు. రాబో దినంలో ఇంకా గొప్ప కార్యాలు ఇక్కడ జరుగుతాయని చెప్పేసి మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై బీఆర్ఎస్.